శ్రీ మహాభారతంలో కౌరవులకు పాండవులకు ధనుర్విద్య గురువు ద్రోణాచార్యుడు. సకల అస్త్రశస్త్ర విద్యలతో పాటు యుద్ధ వ్యూహాలు ద్రోణాచార్యుడికి తెలిసినంతగా మరెవరికీ తెలియవు అంటే అతిశయోక్తి కాదు. అస్త్రశస్త్ర విద్యల్లో అస్త్ర విద్య అనగా ఏదైనా గడ్డి పరకనో కర్రపుల్లనో తీసుకొని ఆ అస్త్రానికి సంబంధించిన మంత్రాన్ని మనసులో జపించి ఆ అస్త్రం చేయవలసిన పనిని సంకల్పించి ఆ కర్రపుల్లని విసిరితే చాలు, ఆ పని జరిగిపోతుంది. వారుణాస్త్రము, ఆగ్నేయాస్త్రము, బ్రహ్మశిరోనామ అస్త్రము, పాతుపతాస్త్రము ఇలా చాలానే అస్త్రానికి సంబంధించిన విద్యలు ఉన్నవి. శస్త్ర విద్య అనగా బాణము, ఈట, గొడ్డలి, కత్తి లాంటివి విసరడం. భరద్వాజ కొడుకు ద్రోణాచార్యుడు ఒక బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు చేయవలసిన పని వేదపారాయణం, పౌరోహిత్యం. అలా కాక విల్లంబులు చేతపట్టి ధనుర్విద్యకు దాసోహమై రాచరికంతో సావాసం అబ్బిన కారణంగా క్షత్రియులకు సహజంగా ఉన్న పగ ప్రతీకార వాంఛలు తన ప్రమేయం ఏమీ లేకుండా అప్రయత్నంగా ద్రోణాచార్యుడిలో చోటు చేసుకున్నవి. దాని పర్యవస్థానం పాంచాల రాజు అయిన ద్రుపద మహారాజును బంధించి తాళ్లతో కట్టి నా కాళ్ల దగ్గర పడేయండి అని గురుదక్షిణగా కౌరవులను పాండవులను కోరగా దుర్యోధనుడు తన సోదరులతో పాంచాల దేశంపైకి యుద్ధానికి వెళ్లి ద్రుపదుని సైన్యం చేతిలో చావు దెబ్బలు తిని వెనక్కి రాగా అది చూసిన అర్జునుడు కేవలం భీమసేనుని వెంట పెట్టుకొని పాంచాల రాజైన ద్రుపద మహారాజును యుద్ధంలో ఓడించి తాళ్లతో కట్టి బంధించి ద్రోణాచార్యుడి కాళ్ళ మీద పడేశాడు. అప్పుడు ద్రోణాచార్యుడు ద్రుపద మహారాజు వంక చూసి, ఎవరు వీరు, పాంచాల రాజైన ద్రుపద మహారాజు గారా అంటూ వ్యంగ్యంగా వెటకారంగా అనేక రకాలుగా అవమానించాడు. ఆ అవమాన భారంతో కృంగిపోయిన ద్రుపద మహారాజు రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి కొండలు గోంత్రాలు తిరిగి యాజుడు ఉపయాజుడు అనే ఋషి పుంగవులకు తన గోడును చెప్పుకొని వాళ్ళ ద్వారా యజ్ఞం చేయించి ఆ యజ్ఞగుండం నుంచి తన పగ ప్రతీకార వాంఛ తీర్చే కొడుకు పుట్టాలని మనస వాచ కర్మన సంకల్పించగా అందరూ చూస్తుండగా ఆ యజ్ఞగుండం నుండి 6 అడుగుల ఆజానుబాహుడు ఆవిర్భవించాడు. అతను పుట్టగానే ఆకాశవాణి ఇతని పేరు ధృష్టద్యుమ్నుడు, రాబోయే కురుక్షేత్ర మహాసంగ్రామంలో ద్రోణాచార్యుని చంపే వీరుడు ఇతను అని పలికింది. ఆ వెనువెంటనే దగదగలాడే ఆ యజ్ఞగుండం నుంచి పరమ పవిత్రమైన అయోనిజ ద్రౌపదీదేవి పుట్టింది. ఆ ద్రౌపదీదేవి పుట్టగానే ఆకాశవాణి ఈమె పాండవుల పట్టమనిషి అని పలికింది. ఈ ధృష్టద్యుమ్నుడు కురుక్షేత్ర మహాసంగ్రామంలో 15వ రోజు యుద్ధరంగంలో ధర్మరాజు చెప్పిన ఒక ధర్మబద్ధమైన అబద్ధం అశ్వత్థామ అతహ కుంజరహ అనే మాట విని పంచప్రాణాలు వదిలేసి నిర్జీవంగా ఉన్న ద్రోణాచార్యుడి తల తరిగి నేల కూల్చాడు ఈ ధృష్టద్యుమ్నుడు. కేవలం తనను చంపడానికై పుట్టినవాడు ఈ ధృష్టద్యుమ్నుడు అని తెలిసి కూడా ధనుర్విద్యను నేర్పిన గొప్ప గురువు ద్రోణాచార్యుడు. తన తండ్రిని అన్యాయంగా చంపారు పాండవులు అని పగ ప్రతీకార వాంఛతో రగిలిపోయిన అశ్వత్థామ 18వ రోజు యుద్ధం ముగిసిన తర్వాత అర్ధరాత్రి అతి కిరాతకంగా పాండవుల శిబిరాలపై పడి ధృష్టద్యుమ్నుడితో పాటు ద్రౌపది సంతానమైన 5 ఉప పాండవులను దారుణంగా చంపాడు అశ్వత్థామ. మనం చేసే స్నేహం మన జీవిత గమనాన్ని, గమ్యాన్ని నిర్ణయిస్తుంది. మన చుట్టూ ఉన్న మంచికి చెడుకి తారతమ్యం తెలుసుకోలేనంత తీరుబడి మన దగ్గర లేకపోతే జీవితమే తల్లకిందులై సర్వనాశనం అవుతుందని తెలియజెప్పేదే పంచమ వేదమైన శ్రీ మహాభారతంలోని ఈ ఇతిహాస వృత్తాంతం. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.